హాయ్ అండి, మీరు చూస్తున్న వీడియో శివయ్య పుణ్యక్షేత్రమైన నయనాలప్ప కోన. ఇక్కడికి వెళ్ళాలంటే జమ్మలమడుగు నుండి స్పెషల్ డేస్లో బస్సు సౌకర్యం కూడా ఉంటుంది. మేమైతే సిక్స్ ఫ్యామిలీస్ త్రీ వెహికల్స్లో అక్కడికి చేరుకున్నాము. ఈ నయనాలప్ప కోనకు మేము ప్రొద్దుటూరు నుండి వెళ్ళాము. ఇక్కడికి చేరుకోవాలంటే ప్రొద్దుటూరు టు జమ్మలమడుగు, జమ్మలమడుగు టు నొసం, నొసం నుండి టూ కిలోమీటర్స్ ప్రయాణం చేస్తే ఈ నయనాలప్ప కోన వస్తుందండి. ఈ గుడి కొండపైన ఉంటుంది. గుడికి వెళ్ళే దారి అంతా గుడి వరకు రోడ్డు బాగుంటుంది. మేము ఈ గుడికి వెళ్ళినప్పుడు గుడి ముందర రోడ్డు వేస్తూ వర్క్ జరుగుతుంది. గుడి ముందర ఒక పెద్ద మర్రి చెట్టు ఉందండి. మర్రి ఊడలు చూడగానే మనిషి కోతి నుండి వచ్చాడని నిరూపించడానికి చాలా చేశాము. ఒకరి తర్వాత ఒకరు ఆ చెట్టు ఊడలు పట్టుకొని బాగా ఊగాము. చిన్నపిల్లలైతే వారి సంతోషాన్ని రెట్టింపు చేసుకున్నారు. పెద్దలైతే వారి చిన్నతనాన్ని గుర్తు చేసుకున్నంతగా ఊగారండి. ఇక గుడిని చూద్దాం రండి. ఈ గుడిని నయనాలప్ప కోన లేదా నయనాలప్ప క్షేత్రం అంటారు. పూర్వం చెన్న బసప్ప అనే శివభక్తుడు తన కళ్ళను అంటే నయనాలను శివార్పితం చేయడం వలన ఈ క్షేత్రానికి నయనాలప్ప క్షేత్రం అనే పేరు వచ్చింది. అక్కడ స్వామివారికి సేవ చేసే అర్చకులు ఈ క్షేత్రం యొక్క విశిష్టతను తెలియజేయడం జరిగింది. పూర్వం చెన్నబసప్ప అనే భక్తుడు ఆయన సతీమణి అయిన శివాంబ గారు దేశాటన చేస్తూ ఈ ప్రదేశానికి చేరుకుని రాత్రికి ఇక్కడే సేద తీరుదామని అక్కడ నిద్రించగా రాత్రి శివుడు కలలో కనిపించి ఇక్కడ గుడిని నిర్మించమని ఆదేశించాడని ఆయన ఆజ్ఞకు కట్టుబడి ఈ క్షేత్ర నిర్మాణం మొదలు పెట్టడం జరుగుతుంది. ఒక రాత్రి శివాంబ గారు గమనించగా దివి నుండి భువికి దిగి వచ్చిన దేవతలు శివపార్వతుల పర్యవేక్షణలో ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నట్టు గమనించి తన భర్త అయిన చెన్నబసప్పను నిద్రలేపి చూపగా ఒక మాయగా అందరూ మాయమవుతారు. బసప్ప ఇది అంతా శివయ్య మహిమ అని కాశీ నుండి శివుని విగ్రహాన్ని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించాలని తలచి తన వద్ద ఉన్న మూడు ఎద్దులను తీసుకుని కాశీకి బయలుదేరుతాడు. ఇలా కాశీకి బయలుదేరే టైంకి తన భార్య అయిన శివాంబ మూడు నెలల గర్భవతి. అప్పటి కాలంలో కాశీకి వెళ్ళడం అంటే కాటికి వెళ్ళటం అని అనేవారు. ఇలా వెళ్ళిన వ్యక్తి పదహారు సంవత్సరాల తర్వాత శివుని విగ్రహం తీసుకుని ఈ గుడి ప్రదేశానికి వస్తాడు.
శివాంబ ఒక ఆడ శిశువుకి జన్మనివ్వగా ఆ అమ్మాయి ప్రస్తుతం వయసు పదహారు సంవత్సరాలు. ఇలా గుడికి వచ్చిన వ్యక్తికి ఆ అమ్మాయి కాళ్ళు కడగ్గా శివయ్య మాయ చేత చెన్నబసప్పకు ఈ అమ్మాయి తన భార్యే అనుకొని తప్పుడు దృష్టితో చూడగా శివాంబ వచ్చి ఈ అమ్మాయి మన కూతురు అని చెప్పగా, అయ్యో ఎంత పాపం చేశాను, తన కూతురిని ఇలా చూడటానికి ఈ చూపే కారణం కదా అని తన నయనాలను శివునికి అర్పించగా తన సంకల్పానికి మెచ్చి శివపార్వతులు ప్రత్యక్షమై తన నయనాలను తిరిగి ఇచ్చి వారికి ఆశీస్సులు ఇవ్వడం జరిగింది. ఇక గర్భగుడి విషయానికొస్తే లింగాకారంలో శివుడు మనకు దర్శనమిస్తారు. పూజారి గారు మమ్మల్ని కూడా గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారిని పూజించుకొని రమ్మని చెప్పారు. అక్కడ కాస్త గర్భగుడి నుంచి బయటికి రాగానే నేల గృహ లేక నేల మఠం అనే ప్రదేశం ఉంది. పైనుండి పదహైదు అడుగుల లోతులో ఒక గృహ ఉంది. ఇక్కడ ఒక శివుని విగ్రహం ఉంది. ఈ విగ్రహం గర్భగుడి క్రింది భాగంలో ఉంటుంది. ఈ నేల మఠంలో మునీశ్వరులు తపస్సు చేసుకునేవారని ప్రతీక. చెన్నబసప్ప గారి భార్య ఈ గుడి కట్టే సమయంలో ఆవు పేడతో విభూది పండ్లను తయారు చేసి ఒక గదిలో ఉంచేది. ఇప్పటికీ ఆ విభూది పండ్లు ఒక గదిలో భద్రంగా ఉన్నాయి. భక్తుల సందర్శనార్థం వాటిని ఎవరు తీసుకోకుండా ఒక చిన్న కిటికీలో నుంచి చూసే విధంగా ఏర్పాటు చేశారు. ఇక చెన్నబసప్ప గారి విషయానికొస్తే ఇక్కడే ఈ మహాభక్తుడు జీవ సమాధి అవ్వడం జరిగింది. ఈయన జీవ సమాధి మనం గుడి ప్రాంగణం లోపలికి ఎంటర్ అయ్యే అప్పుడు ఎడమవైపున ఉంటుంది. మనం ఇప్పటికీ ఆయన జీవ సమాధిని చూడవచ్చు. ఇంత మహిమగల ఈ క్షేత్రానికి భక్తులు కార్తీక మాసంలో విశేషంగా వస్తారు. కార్తీక మాసంలోని నాలుగవ సోమవారం శివపార్వతులకు ఇక్కడ కళ్యాణం చేసి వచ్చిన భక్తులకు అన్నదానం కూడా అందజేస్తారు. ఇక్కడికి ప్రత్యేక రోజులలో ఆర్టీసీ బస్సు సౌకర్యం నేరుగా గుడి వరకు కల్పిస్తారు. మీరు కూడా సందర్శించదగ్గ ప్రదేశాల లిస్టులో ఈ గుడిని చేర్చుకొని ఆ శివయ్య దర్శనం చేసుకోండి. ఈ గుడి తరువాత నొసం ఊరిలో నుండి బుగ్గ అనే ప్రదేశంలో వాటర్ ఫాల్ ఉంది అంటే అక్కడికి వెళ్ళాము. అక్కడ కొన్ని వాటర్ ఉంటే కాసేపు పిల్లలు ఈత కొట్టారు. పిల్లల పేరు చెప్పుకొని మేము కాసేపు నీటిలో దిగాము. నీటిలో దిగిన మేము ఊరికే ఉంటామా? నీటిలో దిగకుండా గట్టున కూర్చున్న వాళ్ళపైన నీళ్లు చల్లి వాళ్ళను కూడా తడిపేశాము. అంతే కదండి, బురద మనొక్కరికి అయితే ఎలా, అందరికీ పూయాల్సిందే కదా. ఇలా తడిసిన మేము కాసేపు ఎండలో డ్రెస్సెస్ ఆరేంత వరకు ఎండలో కూర్చున్నాము. ఇలా నీటిలో ఆడుకున్న తర్వాత పిల్లలకి పెద్దలకి ఒకటే ఆకలి. అంతే కదండి, ఇంకా ఇలా అవుట్ సైడ్కి వచ్చినప్పుడు ఆకలి ఇంకా డబల్ అవుతుంది కదా.
ఇక భోజనం విషయానికి వస్తే అక్కడే కట్టెల పొయ్యి పైన ఇంటి నుండి తీసుకొని వెళ్ళిన బియ్యం బ్యాళ్లతో వేడివేడి పులగం అన్నంలోకి రోటి పచ్చడి, నెయ్యి, పచ్చి పులుసుతో ఆ కాంబినేషన్ ఒక్కసారి ఊహించుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అందరం మంచి ఆకలి పైన ఉన్నాం కదా, అయినా ఆకలికి రుచి ఉండదండి. మధ్యాహ్న భోజనం అక్కడే తిని పక్కన ఉన్న పూల తోటలో కాసేపు ఫోటోలు దిగి ఈవినింగ్ వరకు అక్కడే టైం స్పెండ్ చేశాము. ఇక్కడ పూల తోటలో గట్ల పైన నడుస్తూ ఉంటే పిల్లలు గట్టుపైన నడవలేక జారుతూ కింద పడుతూ లేస్తూ వాళ్ళని చూసి మేము నవ్వుతూ ఒకరిపై ఒకరు జోక్స్ వేసుకుంటూ అక్కడ కాసేపు గడిపాము. ఈ తోటలో కొన్ని పూల తోటలైతే ఇంకొన్ని కూరగాయల తోటలండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు, బెండకాయలు, మట్టికాయ, గోంగూర ఇలా అన్ని కూరగాయలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పూలన్నీ చాలా బాగా అయితే పూసాయి. ఇలా జరిగిందండి మా వన్ డే ట్రిప్. ఈ మీకు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే please like and share and subscribe. Thank you for watching.